భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కులు వాయువులను పట్టుకుని ఉండగా చూచితిని. చూచారా? ముద్రలు విప్పుతూ ఉండగా శ్రమలు ఏ రీతిగా ఉంటాయో ఆలోచించాలి. యేసు ప్రభులు వారు ముందుగానే చెప్పారు. మత్తయి సువార్తల్లో చెప్తూ వచ్చారు. భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలబడి ఉన్నారు వాయువును బంధించాలని. గాలి పీల్చుకోకుండా ఎలా బతుకుతావయ్యా? గాలి పీల్చుకోకుండా ఎలా బతుకుతావమ్మా? ఆ ఉగ్రత దినం వస్తోంది. నాలుగు దిక్కులలో ఉన్న నలుగురు దేవతలు వాయువులను బంధించబోయే దినం వస్తోంది. ఈ సత్యాన్ని ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కోపగించుచునే వాత్సల్యత చూపే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉన్నారు అనగా ఒక ఆయన అన్నాడు, భూమి చతురాకారంగా ఉంటుంది అన్నాడు. కాదు, భూమి గుండ్రంగా ఉంటుంది. యోబు భక్తుడు చెప్పాడు ముందే. కొన్ని సంవత్సరాల తరువాత శాస్త్రజ్ఞులు కనుగొన్నారు భూమి గుండ్రంగా ఉంటుందని. భూమి గుండ్రంగా ఉంటుంది, నాలుగు దిక్కులు అనగా ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, నాలుగు దిక్కులలో దూతలు నిలిచి ఉన్నారు. ఎందుచేత? నాలుగు దిక్కుల్లోంచి వీచే వాయువులను బిగించాలని. ఆ వాయువు బిగిస్తే చాలు, అంతే మనుషులు మరణిస్తారు. కానీ రెండవ వచనం చదువుతున్నాను. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత, దేవుని నామానికి స్తోత్రం, సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. సూర్యోదయ దిశ తూర్పు దిక్కు. యోహాను గారు పత్మసు లంకలోంచి ఇది వ్రాస్తున్నారు. పత్మసు లంకలోంచి సూర్యోదిశ వైపు చూస్తున్నాడు అనగా ఆయనకు యెరూషలేము కనబడుతుంది, అనగా ఇశ్రాయేలు దేశం కనబడుతుంది. దేవుని నామానికి స్తోత్రం. ఆయన ప్రజల యొక్క పాపాన్ని చూచి కోపగిస్తూనే వాత్సల్యత చూపుతున్నాడు. ఏమంటున్నాడు? ఆ దూత పైకి వచ్చుట చూచితిని, భూమికిని సముద్రంకును హాని కలుగుచేయకై అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించు వరకు భూమికైనను సముద్రమునకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. వెయిట్, ఆగు, ఆగండి, అప్పుడే హాని చేయవద్దు.
మేము కొంతమందిని ముద్రించాలని ఆశపడుతున్నాం. మేము ముద్రించే వరకు మీ కోపాగ్ని చల్లారాలి, ఆలస్యం చేయండి అని అంటూ ఆ ప్రియ ప్రభు యొక్క ఆదేశం అయినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి.
మనం రోజు పాలు తాగుతాం కదా, చాలామంది పాలు తాగుతారు, కొంచెం చాలామంది టీ తాగుతారు, అవన్నీ చేస్తారు. ఎప్పుడైనా ఆవు పాలు తాగడం చూసారా? ఆవు పాలు తాగదు కదా, కానీ పాలు ఇస్తుంది. అది పాలు తాగదు, కానీ తన పాలు అనేకులకి ఆరోగ్యంగా ఉండేటట్టుంటుంది. అదేవిధంగా ఈరోజు మన జీవితాల్లో ఎవరైనా ఏదైనా మంచి చెప్పినా, మన గురించి మంచి ఆలోచించినా, మనకు మంచి జరగాలని ఏదైనా మంచి చెప్తే మనం కూడా వినడము మనము నేర్చుకోవాలి. మనం వినడము మనం నేర్చుకోకుండా, మనం ఆలోచించకుండా, మనము మేలు జరగాలని మన కొరకు కోరుతుంటే మనం ఆ మాటల్ని పట్టించుకోమే, మనం ఆ మాటల్ని వినకుండా మనం జీవిస్తూ ఉంటామే. లేకపోతే మనం మాటలు హృదయాలు ఏ విధంగా చీల్చి వారు దుఃఖపడి ఏడ్చేటట్టు మన మాటలు ఉంటాయి అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడైనా good people always give good to others. మంచివారు ఎప్పుడైనా ఇతరులకు మంచి కోరే విధంగానే వారి మాటలు ఉంటాయి. అది యేసయ్య మాటలు అనేది మనం గ్రహించాలి. ఆ విధంగానే దేవుడు ఏర్పాటులో మేము కూడా ఈరోజు మీకు ఈ వాక్యం చెప్తున్నామంటే మాకు ఒక భారం ఉంది. మీరు మంచిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మీరు ఎదగాలి, ఆత్మీయంగా ఉండాలి, లోకం ఈ అంధకారమైన లోకంలో ఒక వెలుగుగా మనం జీవించాలి అనేదే మా ఆశ, మా వాంఛ అనేది మనం గ్రహించాలి. కాబట్టి మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నేను ముందు కూడా చూపెట్టాను. ఈ వీడియోలో ఒక జాపనీస్, చాలామంది నిజం అంటున్నారు, చాలామంది అబద్ధం అంటున్నారు. కానీ ఏది ఏమైనా ఒక మాట మీరు ఈ వీడియోలో మీరు గమనిస్తే, రోజు మంచి అని చెప్తున్న ఒక బియ్యానికి, రోజు మూర్ఖుడు అని చెప్తున్న ఒక బియ్యానికి, రోజు పట్టించుకోకుండా ఉన్న ఒక బియ్యానికి ఒక వ్యక్తి రోజు వచ్చి మాట్లాడుతున్నాడు. మంచి అని చెప్తున్న ఆ బియ్యము చాలా బాగుంది, మూర్ఖుడు అని చెప్తున్న బియ్యము పాడైపోయింది, పట్టించుకోకుండా ఉన్న బియ్యము కుళ్ళిపోయింది. అంటే అర్థం ఏంటిది? మన మాటలలో ఉన్న శక్తి. కాబట్టి యేసయ్య ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం, లేకపోతే మాలాంటి సేవకులు, నాలాంటి సేవకులు మీ కొరకు చెప్పేది మీ జీవితాలు కట్టబడాలని, నిరాశలో ఉన్నవారు ప్రోత్సహింపబడాలని, నిరీక్షణ లేని వారి జీవితాలు ఆత్మీయంగా నిరీక్షణ కలిగి మీరు జీవించాలని, మీ వైవాహిక జీవితాల్లో ఏదైనా భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వస్తే దేవుడు ఉన్నారు, ఆ దేవుడు ఆయన మాటలు మీరు వినండి, ఆ మాటలు వింటే మీ కుటుంబాలు కట్టబడతాయి అనేది తెలియచేయాలనేదే మా ఉద్దేశం కూడా అనేది మీరు గ్రహించాలి.